భగవద్గీత 1వ అధ్యాయం అర్జున విషాద యోగము శ్లోకము. అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత యావదేతాన్ నిరీక్షేఽహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం ఆస్మిన్ రణసముద్యమే. అర్జునుడు ఇలా అన్నాడు, ఓ అచ్యుత, దయచేసి నా రథాన్ని రెండు సైన్యాల మధ్యకి తీసుకువెళ్ళుము. ఈ మహాపోరాటంలో రణరంగంలో నిలిచి ఉన్న ఎవరెవరితో యుద్ధం చేయవలసి ఉన్నదో నేను చూడాలి. సమస్త సృష్టికి పరమేశ్వరుడైన శ్రీకృష్ణుడు భక్తుడు అర్జునుడు అయినప్పటికీ ఈ శ్లోకంలో అర్జునుడు భగవంతుడిని తన రథాన్ని తాను కోరుకున్న చోటికి తీసుకువెళ్ళమన్నాడు. ఇది భగవంతునికి తన భక్తులతో ఉండే సంబంధం యొక్క మాధుర్యాన్ని తెలియచేస్తుంది. తన పట్ల భక్తుల ప్రేమకు రుణపడి భగవంతుడు వారికి దాసుడు అయిపోతాడు. అహం భక్త పరాధీనో హాస్వంతంత్ర ఇవ ద్విజ సాధుభిర్గ్రస్త హృదయో భక్తేర్భక్త జనప్రియ. నేను సర్వస్వతంత్రుడును అయినా నా భక్తులకు బానిస అయిపోతాను. వారు నాకు అత్యంత ప్రియమైన వారు మరియు నేను వారి ప్రేమకు రుణపడిపోతాను. అర్జునుడు సుఖంగా రథంలో కూర్చొని తనకి ఆదేశాలు ఇస్తుంటే అతని భక్తికి వసుడైపోయిన శ్రీకృష్ణ పరమాత్మ రథాన్ని నడిపే సారథి స్థానాన్ని తీసుకున్నాడు.